Hi, this is Priya. Welcome to dnews. జనవరి ఐదవ తేదీ ఆదివారం విజయవాడ గన్నవరం విమానాశ్రయం వద్ద జరిగే హైందవ శంఖారావానికి చిలకలూరిపేట నుండి పెద్ద ఎత్తున తరలి వెళ్తున్నారు అని నిర్వాహకులు వెల్లంపల్లి శ్రీరాములు తెలిపారు. శనివారం ఆయన మాట్లాడుతూ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈ హైందవ శంఖారావ కార్యక్రమానికి చిలకలూరిపేట నియోజకవర్గంలో పెద్ద ఎత్తున స్పందన వచ్చిందని తెలిపారు. శంఖారావం సభ వెళ్లటానికి తగిన ఏర్పాటు చేసినట్లు ఆయన చెప్పారు. ఈ సందర్భంగా పట్టణానికి చెందిన ప్రముఖ వైద్యులు డాక్టర్ కొల్లా సతీష్ మాట్లాడుతూ హైందవ శంఖారావానికి పెద్ద ఎత్తున ప్రజలు తరలి రావాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో సీతారామయ్య, నిమ్మల శంకర్రావు, గోగినేని నాగేశ్వరరావు, లీలా కృష్ణ, రాచుమల్లు శ్రీనివాసరావు, గుణశేఖర్ గుప్తా, కుర్మిశెట్టి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. రేపటి రోజున అనగా ఐదు జనవరి ఇరవై ఐదు నాడు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జరగబోతున్న హైందవ శంఖారావానికి బహిరంగ బహిరంగ సభకి ఆహ్వానం ఇచ్చిన అందరికీ నా ధన్యవాదాలు. రేపటి రోజున హిందూ దేవాలయాలు పరిరక్షించుకోవడానికి హైందవులుగా, హిందువులుగా మన వంతు మన వంతు మనము మన వంతు హాజరవుతా దీన్ని భారీ సభలో హాజరయ్యి సభకి దిగ్విజయంగా చేయాలని కోరుకుంటున్నాను.
హాజరవుదాం. చిలకలూరిపేట పట్టణ ప్రజలకు, పరిసర గ్రామ ప్రజలకు విన్నవించేదేమనగా, రేపు ఉదయం అనగా ఐదవ తారీఖు ఆదివారం ఉదయం ఏడు గంటలకు చిలకలూరిపేట చిలకలూరిపేట పరిసర గ్రామాల్లో యాభై పైగా వాహనాలు బయలుదేరుతున్నాయి. ఈ వాహనాలన్నీ కూడా ఏ గ్రామానికి ఆ గ్రామానికి ఏర్పాటు చేస్తున్నాము. మీ గ్రామాలకి వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే మీకు వాహనం రాకపోతే మాకు తెలియజేయవలసింది. హైందవ శంఖారావం కార్యక్రమాన్ని జయప్రదం చేసుకుందాము. మనమే మన మనమే మన దేవాలయాలకు రక్ష. ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం మన దేవాలయాల స్వయం ప్రతిపత్తి. కాబట్టి దేవాలయాల స్వయం ప్రతిపత్తికై ప్రతి ఒక్కరూ కదలి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాము. జై భారత్, జై హింద్.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరికీ నమస్కారం.
సంచి కుప్పేయాలి. ఫినిష్ అయిపోయింది.
ఇట్లా బుక్లో మెన్షన్ చేసుకోండి. ఆయన తీసేస్తుంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరికీ నమస్కారం.
జనవరి ఐదు చలో విజయవాడ హైందవ శంఖారావం సభకి సన్నద్ధతగా ప్రతి గ్రామానికి కూడా వెళ్లే బస్సుకి బస్సు నెంబరు అలానే బస్సు ప్రముఖుని నియమించడం జరిగింది. ఈ కార్యక్రమానికి యాభై ఏడు గ్రామాలకి సమాచారం ఇవ్వడం జరిగింది. ముప్పై రెండు గ్రామాల నుంచి అందరూ స్పందనతోటి ఒక ముప్పై ఐదు బస్సులతోటి వెళ్ళడానికి కూడా కార్యక్రమం సిద్ధం చేశాము. అలానే ఈ కార్యక్రమంలో అందరూ కూడా రావాలని స్వాగతిస్తున్నాము. దేవాలయాలు ఎండోమెంట్ నుంచి తీసేయాలని, స్వయం ప్రతిపత్తి కలిగించాలనే కార్యక్రమం కోసం విజయవాడలో సాధు సంతులు, అలానే చిన్నజీయర్ స్వామి గారు, అలానే సచ్చిదానంద స్వామి గారు, అలానే శివస్వామి గారు, చాలా మంది స్వామీజీలు ఒకే వేదిక మీద చూసే అదృష్టం మనకు కలుగుతుంది. అలానే మనకి విజయవాడకి ఈ బస్సులు మన స్కూల్ బస్సులు వారు సహకరించారు, వారికి ధన్యవాదములు. అలానే ఈ కార్యక్రమంలో చాలా మంది కార్యకర్తలు కష్టపడి పనిచేసి ఈ విజయవంతం చేస్తున్నారు. అలానే మనం చేసే పనిలో బోయపాలెం పార్వతీదేవి అమ్మవారి టెంపుల్ దగ్గర అల్పాహారం కూడా ఏర్పాటు చేస్తున్నాము. అలానే సభావేదిక దగ్గర స్క్రీన్లు అలానే ఉంటాయి. ఈ కార్యక్రమంలో పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే ఏమి లేదు. చాలా పెద్ద ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ ఏర్పాట్లు చూస్తే మనకు చాలా సంతోషం కలుగుతుంది. ఎక్కడికక్కడ రైళ్లు, బస్సులు, అలానే మన వెహికల్స్ కూడా చాలా వస్తున్నాయి. నెల్లూరు నుంచి కూడా పెద్ద సంఖ్యలో వాహనాలు వస్తున్నాయని తెలుస్తున్నాయి. కాబట్టి ఈ కార్యక్రమానికి హిందూ బంధువులందరూ కూడా స్వాగతంతో అందరూ రావాల్సిందిగా కోరుచున్నాము.